నమస్తే అండి, ఎలా ఉన్నారు? ప్రతి యుద్ధంలో అంటే ప్రతిరోజు మీ యొక్క దైనందిన జీవితంలో మీ స్నేహితులు, మీ ఇరుగు పొరుగు వారి దగ్గర ఓడిపోతున్నారా? ప్రతి వాదనలో మీ వాణి ఎవరూ వినట్లేదు అని బాధపడుతున్నారా? అవకాశాల ముసుగులో మిమ్మల్ని పక్కదోవ పట్టించే అంశాలు ఉన్నాయని తెలిసి కలత చెందుతున్నారా? జీవితంలో విజయం సాధించేందుకు మీకు ఒక చిట్కా చెప్తాను, మరి పాటిస్తారా? ప్రతి యుద్ధంలో మీరు పోరాడాల్సిన అవసరం లేదండి. ప్రతి వాదనలో మీ వాణి వినిపించక్కర్లేదు. అవకాశాల ముసుగులో మిమ్మల్ని పక్కదోవ పట్టించే అంశాలెన్నో దాగి ఉంటాయి అని తెలుసుకోవాలి. జీవితంలో విజయం సాధించేందుకు ప్రతి ఒక్కరూ సముపార్జించుకోవాల్సిన నైపుణ్యం ఏంటో తెలుసా? అనవసర అంశాలను పట్టించుకోకుండా ఉండటం. పనికిరాని విషయాలను పట్టించుకోకపోవడం వల్ల ఆదా అయ్యే శక్తిని, సమయాన్ని పనికొచ్చే అంశాలపై వినియోగించవచ్చు. మరి అలా చేస్తారు కదూ? మరొక మోటివేషనల్ అంశంతో మీ ముందుకు వస్తాను. Have a great day.